ఇప్పుడు ప్రాన్స్ ఫ్రై ఎలా చేయాలో చూద్దాం. నేను కేజీ ప్రాన్స్తో చేస్తున్నాను ఈ కర్రీని. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని నేను రొయ్యల్ని శుభ్రంగా వాష్ చేసుకొని ఉంచుకున్నాను. ఫ్రై కదా చేస్తున్నాను, ముందు రొయ్యల్ని ఆవగించుతున్నాను. ఇప్పుడు కొంచెం లో ఫ్లేమ్లో రొయ్యల్ని ఆ నీసు నీరు అది అంతా పోయే వరకు బాగా చేసుకోవాలి. చాలా ఈజీగా అయిపోతుంది, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. దీంట్లోనే కొంచెం పసుపు, అలాగే తగినంత ఉప్పు వేసుకున్నాను. నేను రొయ్యలకు సరిపడా వేసుకున్నాను ఉప్పు. తర్వాత ఆనియన్స్ వేసుకున్నప్పుడు మిగతా సాల్ట్ అది వేసుకుంటాను. వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అలాగే ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ కూడా వేసుకుంటున్నాను. వేసుకొని ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒక ఐదు నిమిషాలు బాగా ఫ్రై చేసుకుంటున్నాను. ఒక ఐదు నిమిషాలు ఫ్రై చేసుకున్నాక వీటన్నిటిని ఒక బౌల్లోకి తీసేసుకొని ఇప్పుడు మరొక ప్యాన్ పెట్టుకొని ఒక ఫైవ్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. ఫ్రై కదా, కొంచెం ఆయిల్ కూడా ఎక్కువే పడుతుంది. నూనె వేడైనాక ఒక నాలుగు పచ్చిమిర్చిని పొడవుగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. అలాగే కొంచెం కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై అయినాక ఒక రెండు మీడియం సైజ్ ఉల్లిపాయలని సన్నగా చాప్ చేసుకుని వేసుకుంటాను. అలాగే తగినంత పసుపు. ఇందాక నేను సాల్ట్ అది రొయ్యలకి సరిపడా వేసుకున్నాను కదా, ఇప్పుడు ఇంకొంచెం సాల్ట్ అది యాడ్ చేసుకున్నాను, ఒక హాఫ్ స్పూన్.
బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాలు ఉల్లిపాయని బాగా మగ్గనివ్వాలి. ఉల్లిపాయ కూడా బాగా మగ్గిపోయింది. అలాగే కూరకు సరిపడా కారం నేను టూ ఫుల్ స్పూన్స్ వేసుకున్నాను కారం. పచ్చిమిర్చి కూడా వేసుకున్నాను కాబట్టి కారం కూడా మీ రుచికి సరిపడా వేసుకోండి. ఒక ఫుల్ స్పూన్ ధనియా జీరా పౌడర్ కూడా వేసుకున్నాను. వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ప్రాన్స్ కూడా వేసేసుకుంటున్నాను. మనం ఆల్రెడీ ప్రాన్స్ని ఒక సెవెంటీ పర్సెంట్ కుక్ చేసేసుకున్నాం కాబట్టి లో ఫ్లేమ్లో ఒక టెన్ మినిట్స్ కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ మసాలాది అంతా ముక్కలకు పట్టేదాకా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకొని కుక్ చేసుకోవాలి ఒక ఐదు నిమిషాలు. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకొని రొయ్యల్ని బాగా ఓవర్గా కుక్ చేస్తే రబ్బర్ ముక్కల్లాగా ఉంటాయి. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఇంకొక ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో కుక్ చేసుకున్నాను. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకుని చివరిగా ఇంకా గరం మసాలా పొడి కూడా వేసుకోలేదు కదా, స్టవ్ ఆఫ్ చేసే ముందు గరం మసాలా పొడి అది వేసుకుంటాను. ఇప్పుడు చివరిగా కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకొని చివరిగా గరం మసాలా పొడి కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసుకోవటమే. Tasty tasty prawns fry ready. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఉంటుంది, క్లిక్ చేశారంటే నేను వీడియో పెట్టంగానే నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Thanks for watching. Bye.